అంటే మన టెర్రరిస్టులు మన మీద దాడి చేస్తే తప్పించి తిరిగి మనం దాడి చేయకుండా ఉంటున్నాం అన్నట్టు. ఇగో ఇది అదే టెర్రరిస్టుల కోసం వేట మొదలు. జమ్మూ కాశ్మీర్లో అణువణువు జల్లెడ పడుతున్న భద్రతా దళాలు. బారాముల్లాలో ఇద్దరు చొరబాటుదారుల హతం. కుల్గామ్లో సెక్యూరిటీ ఫోర్స్ టెర్రరిస్టులకు మధ్య కాల్పులు. ఇరవై ఎనిమిదికి చేరిన పహల్గామ్ టెర్రర్ అటాక్ మృతుల సంఖ్య. ఘటనకు కారణమైన ఉగ్రవాదుల ఊహ చిత్రాలు విడుదల. స్పాట్ను పరిశీలించిన కేంద్ర మంత్రి అమిత్ షా. కేంద్రం విడుదల చేసిన టెర్రరిస్టుల ఊహా చిత్రాలు చూడండి. నిన్నటి వరకు ఇరవై నాలుగు ఉండే, ఇంకో నలుగురు పెరిగిండ్లు, ఇరవై ఎనిమిది అయిన్లు. ఈ సంఖ్య మరి ఎక్కడి వరకు పెరుగుతుందో, ఎంతమంది చనిపోయినో తెలియదు. ఈ గింత మీరు అసలు బీజేపీ చెప్పే మాటలకు చేసే పనులకు పొంతన ఉండదు. హిందువుల మీద రాజకీయం చేస్తుంది, హిందువులే నిరుపేదలుగా ఉంటారు. హిందువుల మీద రాజకీయం చేస్తుంది, హిందువుల మీదనే ధరల భారం వేస్తారు. హిందువుల మీద రాజకీయం చేస్తుంది, హిందువులే ఇంకో హిందువును కొట్టి చంపుతారు. ఏ హిందువులు వీళ్ళు? అంబేద్కర్ గారు చక్కగా రాసిండ్లు, సవర్ణ హిందువులు అవర్ణ హిందువులు అని. సవర్ణ హిందువులు అంటే ఎవరు? బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు. అవర్ణ హిందువులు అంటే ఇక మిగతా అవర్ణ హిందువులే. ఇప్పుడు భారతదేశం రెండుగా విడిపోయే ఉన్నది ఎప్పటినుంచో సమాజంలో, అవర్ణ హిందువులు సవర్ణ హిందువులు అని. ఇప్పుడు ఈ సవర్ణ హిందువుల రాజకీయం కోసం అవర్ణ హిందువులు కొట్టుకొని సత్తున్నారు. ఒక పిచ్చోడు ఎంత భయంకరం అంటే ఇది, చి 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 చూడంగానే అరే గింత దరిద్రాన్ని ఎట్లా పెంచి పోషిస్తుంది ఈ బీజేపీ అనేది అంతుపడతలేదు. ఇదే ఆ దరిద్రం. వీడు అవర్ణ, వీడు సవర్ణుడు. ఈ సవర్ణుని కోసం అవర్ణులు ఎట్లా పరిగెడుతున్నారో చూడుర్రి. ఇగో వీడు వీడు రాష్ట్రపతి, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, గవర్నరా, ఎమ్మెల్యేనా, మంత్రి? వీడు ఉత్తరప్రదేశ్ వీంది, ఉత్తరప్రదేశ్ గుజరాత్. ఇక వీనికి పోలీస్ సెక్యూరిటీ, ఈ వెనక రాజుకు పట్టు పట్టుకుంటారు వెనకట ఆ గొడుగు. వీడు పరిగెడతా అంటే పరిగెడతారు ఇక పోలీసు వాళ్ళు. మన తెలంగాణలో మన లేకపోతే మన దక్షిణ భారతదేశంలో ఇటువంటి పిచ్చోడు ఉంటే వీని రాళ్ళతో కొట్టి చంపు. అఘోరి కానీ జైలు వేసేదాకా ఎంటబడ్డామా లేదా? మనం జైలు వేసేదాకా ఎంటబడ్డాం మనం అఘోరిని తీసుకపోయి వాడిని జైల్లో నూకిండ్లు. ఇప్పుడు కథం. ఇటువంటి పిచ్చోళ్ళు ఉత్తరప్రదేశ్లో, హర్యానాలో, లేకపోతే ఈ గుజరాత్లో, మొత్తం ఈ నార్త్ భారతదేశంలో అడుగు అడుగుని ఇలాంటి వానికి బుడ్డగోసే లేదు, ఆ వాడి శరీరానికి బట్టలు లేవు, మళ్ళీ వీడు ఆధునిక ప్రదర్శించేలా షూ వేసుకున్నాడు, ఇక ఉరుకుతాడు. ఇగో దైవదూతగా దేవుడి ప్రతిరూపంగా చెప్పుకు తిరిగే ఓ పిచ్చివాడు పిచ్చి వేషాలు వేస్తూ రోడ్డు వెంట పరుగులు పెడుతుంటే అతని వెంట పోలీసులు పరుగులు. సమాజమా సిగ్గుపడు. ఇక దీన్ని ఎవడన్నా ప్రశ్నిస్తే సనాతన ధర్మాన్ని ప్రశ్నిస్తారా? అసలు వీడు ఏంటిది? వీడు ఏమన్నా అధికారిక హోదాలో ఉన్నాడా? వీడు అధికారిక హోదా ఉన్నదా? ఒక పిచ్చోడు వీడు.
బట్టలు ఇప్పుకొని తిరిగేటోళ్ళని ఏమంటారు? పిచ్చోళ్ళు అనకపోతే మేధావులు అంటారా? కానీ ఉత్తర భారతదేశంలో ఇటువంటి వాళ్ళని మేధావులు అంటారు. ఇంకో వీడు సాధారణ హిందువుడు, బ్రాహ్మణుడు అన్నట్టు. వీడు వచ్చి ఒకని ఒకైనా ఆ తల మీద కాలు పెట్టి వాడిని ఇట్లా కొట్టి వెళ్ళిపోతాడు. ఇంత మీరు తీసుకొచ్చిన మార్పు ఏదంటే బీజేపీలో ఇదే, మళ్ళీ భారతదేశాన్ని వెనక్కి తీసుకుపోకుండా మేము సనాతన ధర్మాన్ని కాపాడుతున్నాం అంటారు. అలాంటి పిచ్చి కార్యాలన్నీ తగ్గించినప్పుడు బీజేపీ మీద గౌరవం పెరుగుతుందా? గానికి సెక్యూరిటీ ఇచ్చి వాని వెనక పోలీసు వాళ్ళని పరిగెత్తిస్తున్నామంటే ఆ పోలీసు వాళ్ళు చదువుకొని ఏం లాభం, వాడు ఎగ్జామ్ రాసి ఏం లాభం, వాడు పాస్ అయ్యి ఏం లాభం? కాబట్టి భారతదేశం అనేది మన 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 ప్రజలతోటి మన ప్రజలనే కొట్టి చంపించే ఓ చర్యలకు పాల్పడుతున్నది. అందరం హిందువులమే అంటాం, దళితుల మీద బ్రాహ్మణుడు దాడి చేస్తాడు, దళితుల మీద వైశ్యుడు దాడి చేస్తాడు, దళితుల మీద రెడ్డిలు దాడి చేస్తారు, దళితుల మీద వెలుమలు దాడి చేస్తారు, దళితుల మీద కమ్మలు దాడి చేస్తారు. మళ్ళీ ఏమంటారు? మనమంతా హిందువులం అంటారు. కానీ ఈ దళితుడిని గుళ్ళోకి రానియరు. వీడు పోతే కథ వీడు సావే. జామకాయలకు పోతే కూడా కొట్టి చంపిన దాఖలాలు ఉన్నాయి దళితులను. అంటే జామకాయ కూడా వాడు తినద్దు. ఇటువంటి సంస్కృతి పెట్టుకున్నాక ఇది ఎప్పుడు మారాలిగా?